అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్టర్ ఏరోగెంట్ మిస్సెస్ ఇన్నోసెంట్ episode 62. ఏంటి దేవ్, పాప కిడ్నాప్ అయింది అని సూర్య కాల్ చేసి చెప్పాడా? అడిగాడు యశ్వంత్ సైడ్ స్మైల్ ఇస్తూ. యశ్వంత్ మాటలుకి షాక్ అయ్యాడు దేవ్. ఏం మాట్లాడుతున్నావు అసలు, దేవ్ ఎవరు? అడిగాడు దేవ్ కవర్ చేస్తూ. చేసిన కవరింగులన్నీ చాలు దేవ్, నువ్వు ఎవరో నాకు క్లియర్గా తెలిసిపోయింది, అది కూడా ఇప్పుడే నీ మాటల్లోనే అన్నాడు యశ్వంత్. సరే తెలిసింది కదా, మంచిది, అడ్డు తప్పుకో అన్నాడు దేవ్. ఏంటి అడ్డు తప్పుకునేది, ఇంకొన్ని గంటలాగు, నీ కూతురు ఇక్కడికే వస్తుంది, నీ కళ్ళ ముందే ముందు నీ కూతుర్ని చంపి ఆ తర్వాత నిన్ను కూడా చంపుతా అని గట్టిగా నవ్వుతూ ఉన్నాడు యశ్వంత్. యశ్వంత్, మాటలు తిన్నగా రాని, నా కూతురి జోలికి వస్తే మర్యాదగా ఉండదు అన్నాడు దేవ్. ఏంట్రా, నెల కిందట పుట్టిన కూతురు మీద అంత love పెంచేసుకున్నావా? నీకు నీ కూతురు అంటే ప్రాణం కదరా. నీ కూతురు చావు చూసి నువ్వు కుమిలి కుమిలి చచ్చేలా చేస్తాను. నిన్ను కూడా ఎక్కువసేపు ఉంచను అనుకో, ఆ తర్వాత నిన్ను కూడా నీ కూతురు దగ్గరికి పంపించేస్తాను. ఇక సూర్య అక్షర అంటావా, వాళ్ళంతా పిల్ల బ్యాచ్. హాస్పిటల్లో ఎలాగో నీ పెళ్ళాం చస్తుంది, మొత్తం ఫ్యామిలీ ధమాకారా అని నవ్వుతూ చెప్తున్నాడు యశ్వంత్. అంటే అనామికాకి నువ్వే తనని కిడ్నాప్ చేయమని చెప్పావా? డౌట్గా అడిగాడు దేవ్. వావ్, చాలా కరెక్ట్గా గెస్ చేశావు, సూపర్ నువ్వు అన్నాడు యశ్వంత్. రేయ్, ఇదే నీకు చెప్తున్నాను, నా కూతురు జోలికి గాని నా భార్య జోలికి గాని వస్తే చంపేస్తాను అన్నాడు దేవ్. పోనీ నీ పెళ్ళాన్ని కూడా వదిలేస్తానురా, కానీ నిన్ను నీ కూతుర్ని మాత్రం చంపే తీరుతాను అన్నాడు యశ్వంత్. ఎందుకంటే అది నా జీవిత ఆశయం అని కసిగా చెప్పాడు. వాట్, నీ జీవిత ఆశయమా? అదేంట్రా, నా డబ్బే కదా నీకు కావాలి అడిగాడు దేవ్. ఎరా, నీకెంతైతే ఆస్తుందో నాకు కూడా అంతే ఉంది. మరి నేను నీ డబ్బు కోసం ఎందుకు ఆశపడతాను? నాకు కావాల్సింది నీ ప్రాణం, నీ నుంచి వచ్చిన నీ కూతురి ప్రాణం అన్నాడు యశ్వంత్. యశ్వంత్ మళ్ళీ మాట్లాడుతూ, నీ కూతురు వచ్చే వరకు నీ మీద చిన్న గీత కూడా పడుతురా. నీ కూతురి ప్రాణం పోయిన తర్వాత మీకు టార్చర్ అంటే ఏంటో చూపిస్తాను. ఇన్నాళ్ళు ఇక్కడ నన్ను అనగదొక్కి అక్కడ కూడా అనగదొక్కుతున్నావు, ఎలా వదిలేస్తానురా నిన్ను? అది ఈ జన్మలో జరగని పని అని నవ్వుతూ ఉన్నాడు యశ్వంత్. అప్పటికే సీక్రెట్గా సూర్యకి కాల్ చేసి మొబైల్ చేత్తో పట్టుకున్నాడు దేవ్. అప్పటి వరకు యశ్వంత్ మాట్లాడిన మాటలన్నీ విన్నాడు సూర్య.
సూర్యకి వెంటనే ఏం చేయాలో ఐడియా వచ్చింది. డార్క్ కింగ్డమ్లో తనకి నమ్మిన వాళ్ళల్లో ఉన్న ఒక 20 మందికి దేవ్ దగ్గరికి పంపించాడు. వెంటనే మళ్ళీ అక్షరాకి కాల్ చేసి, అర్జున్ అనే వ్యక్తి వస్తారు, మీకు అక్కడ ఫుల్ సెక్యూరిటీ అరేంజ్ చేస్తాడు. నేను ఈలోపు ఇంకో సెక్యూరిటీ టీంని పంపిస్తాను. డాక్టర్ని తప్ప ఇంకెవ్వరిని అలౌ చేయకుండా అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను. నువ్వు అపర్ణ దగ్గరే ఉండు, నేను దేవ్ ఇద్దరం కలిసి వచ్చేస్తాము అన్నాడు సూర్య. సూర్య, ముందు నువ్వు రావచ్చు కదా, అన్నయ్య తర్వాత వస్తాడు, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు అంది అక్షర. అక్షర, నువ్వు ఇంత వీక్గా ఎప్పుడయ్యా? ప్లీజ్ అర్థం చేసుకో. అక్కడికి రావడం లేదు అంటే ఇక్కడ నేను ఉండడం ఎంత ఇంపార్టెంటో నువ్వే అర్థం చేసుకో అన్నాడు సూర్య. సరే అని చెప్పి త్వరగా వచ్చేయండి ఇద్దరూ కలిసి అని చెప్పి కాల్ కట్ చేసింది అక్షర. సూర్య తిరిగి డార్క్ కింగ్డమ్కి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ అనామిక తన మనుషుల చేత యశ్వంత్ చెప్పిన ప్లేస్కి హెలికాప్టర్లో ఇషికాని పంపించింది. యశ్వంత్ ముందే తన మనుషుల్ని ఇన్స్టాల్ చేశాడు డార్క్ కింగ్డమ్ మొత్తాన్ని చుట్టమని. కానీ ఇలాంటిదేదో జరుగుతుంది అని తెలిసిన సూర్య డబుల్ ఫోర్స్ని పెట్టాడు అక్కడ. వాళ్ళ చేతిలో యశ్వంత్ మనుషులు అందరూ చచ్చిపోయారు. కానీ ఈ విషయం యశ్వంత్కి ఇంకా తెలియదు. బయట ఉన్న తన మనుషులు కింగ్డమ్ మొత్తాన్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకున్నారు అన్న భ్రమలో బతుకుతూ ఉన్నాడు. ఇక్కడ దేవ్ మాత్రం ఇషికా కోసం ఆలోచిస్తూ ఉన్నాడు. కొన్ని గంటలకి ముందుగా అక్కడికి చేరుకున్నారు యశ్వంత్ మనుషులు. సూర్య ఈ లోపు వాళ్ళకి కాల్ చేసి, ఒక చిన్న బేబీని తీసుకుని వస్తారు, వాళ్ళని ఎలా చెప్తే అలానే చేయండి, మీరు యశ్వంత్ మనుషులు అన్నట్టు నటించండి అని చెప్పడంతో వాళ్ళు అలాగే ఇషికాని తీసుకుని వచ్చే టైంకి దేవ్ మనుషులు అందరూ యశ్వంత్ మనుషులు అన్నట్టు నటించారు. వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా యశ్వంత్ దగ్గరికి వెళ్ళి పాపని యశ్వంత్కి అప్పగించేసి వాళ్ళు రిటర్న్ వచ్చేశారు. ఎరా, నీ కూతురు చాలా ముద్దుగా ఉందిరా అన్నాడు యశ్వంత్. రై, don't dare to touch her అన్నాడు దేవ్ కోపంగా. I will. నువ్వేం చేస్తా? చెప్పాను కదా మీ కళ్ళ ముందే నీ కూతుర్ని చంపేస్తాను అని, చూస్తావా? చూసి తట్టుకోగలవా అడిగాడు యశ్వంత్. యశ్వంత్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా కూతురి జోలికి వెళ్ళకు అని అంటూ ఉండగానే ఒక చాక్ తీసి ఇషికా మెడ దగ్గర పెట్టాడు. సరిగ్గా అదే టైంకి అక్కడికి వచ్చాడు సూర్య తన మనుషుల్ని తీసుకొని. అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ని చూసి షాక్ అయ్యాడు సూర్య. కానీ వెంటనే తేరుకున్న సూర్య తన గన్ తీసి షూట్ చేసేలోపే మెరుపు వేగంతో అక్కడే ఉన్న చాక్ తీసి యశ్వంత్ పాదంలో దిగిపోయేలా విసిరాడు దేవ్. అంతే, పాప గొంతు దగ్గర పెట్టిన కత్తి కింద పడేసి అరుస్తూ ఉన్నాడు నొప్పి తట్టుకోలేక. వెంటనే అక్కడికి వచ్చిన సూర్య పాపని తీసుకుని దేవ్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఎరా నా కొడక, అంత చేతకాని వాడేలా కనిపిస్తున్నానా? అయినా నాకు తెలియక అడుగుతాన్రా, నీకు నాతో పగేంట్రా చెప్పు అడిగాడు దేవ్. యశ్వంత్ తనకి అయిన గాయాన్ని కూడా లెక్క చేయకుండా, వెంటనే ఒక బటన్ ప్రెస్ చేశాడు. అది చూసి దేవ్ సూర్య పడి పడి నవ్వడం మొదలుపెట్టారు. నవ్వండి నవ్వండి, ఎంతసేపు నవ్వుతూ ఉంటారో నేను కూడా చూస్తాను. మీకు తెలియదు కదా, ఇప్పుడు ఈ డార్క్ కింగ్డమ్ మొత్తం నా కంట్రోల్లో ఉంది అని అంటూ ఉండగానే యశ్వంత్ తల తిరగడం మొదలుపెట్టింది. ఏయ్, ఏమవుతుంది నాకు? అడిగాడు యశ్వంత్ కొంచెం భయంగా. ఏదో అవుతుంది లేరా, ఇప్పుడు తెలుసుకొని ఏం చేస్తావు చెప్పు అడిగాడు దేవ్. తండ్రి చేతుల్లోకి రాగానే నవ్వుతూ దేవ్ మొహాన్ని తడుముతూ ఉంది ఇషిక. నా బంగారం, నా బంగారు తల్లి, ఈ బూచోడు నిన్ను తీసుకొచ్చేశాడు కదా, వీడి పని మనం చెప్దామే అన్నాడు దేవ్. ఆ పాపకి ఏమర్థమైందో ఏమో కానీ నవ్వుతూ కేరింతలు కొట్టడం మొదలుపెట్టింది. దేవ్ పాపని పట్టుకొని అక్కడి నుంచి సీక్రెట్గా ఉన్న ఒక రూంలోకి తీసుకుని వెళ్ళాడు. బంగారం ఇక్కడే ఉండు, డాడీ 10 మినిట్స్లో వచ్చేస్తాడు. అప్పుడు నువ్వు నేను మామ కలిసి మీ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోదాం, సరేనా? పాపని ముద్దులాడి అక్కడే ఉన్న బెడ్ మీద తనని పడుకోబెట్టి తను ఎటూ పడిపోకుండా చుట్టూ పిల్లోస్ పెట్టి తను సేఫ్గా ఉంది అన్న తర్వాత బయటికి వెళ్ళాడు. ఈలోపు యశ్వంత్ తన కాలికి ఉన్న కత్తి తీసి సూర్య మీదకి విసిరాడు. జస్ట్ మిస్లో తప్పించుకున్నాడు సూర్య. ఏంట్రా నన్నే చంపడానికి ప్రయత్నిస్తావా అడిగాడు సూర్య వెటకారంగా. అంటే ఇన్నాళ్ళు వాడికి అసిస్టెంట్గా డార్క్ అనే పేరుతో చలామణి అవుతుంది నువ్వేనా అడిగాడు యశ్వంత్ కోపంగా. అరే గోస్ట్ దేవ్ అని కనిపెట్టిన నీకు డార్క్ని నేనే అని వెంటనే తెలియాలి కదరా అడిగాడు సూర్య వెటకారంగా. వదలను, ఎవ్వరిని వదలను అన్నాడు యశ్వంత్. వదలకు, ఎవ్వరిని వదలకు. కాకపోతే ముందు నువ్వు ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటపడాలి కదా. దేవ్ని ఎక్కడైతే కెలకకూడదో నువ్వు అక్కడే కెలికావు. నిన్ను వదులుతాడు అని నీకింకా నమ్మకముందా అడిగాడు సూర్య రిలాక్స్డ్గా అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని. అప్పటికే సూర్య మనుషులు యశ్వంత్ని ఎటూ కదలనివ్వకుండా పట్టుకున్నారు. అంటే సూర్య మీదకి కత్తి విసిరిన తర్వాత అలర్ట్ అయ్యారు అనుకోండి, అది వేరే విషయం. రే నువ్వు మర్యాదగా నన్ను వదిలేరా, అప్పుడు చెప్తా నీ పని ఆ దేవ్గాడి పని అన్నాడు యశ్వంత్ ఉక్రోషంగా. అప్పుడే పాపని ఆ రూంలో పడుకోబెట్టి బయటికి వచ్చాడు దేవ్. ఎరా చింత చచ్చినా పులుపు చావదు అంటే ఇదేనేమో. ఇక్కడ నీకు క్లియర్గా తెలుస్తుందిరా నా నుంచి నువ్వు తప్పించుకోవడం అసాధ్యమని. కానీ నువ్వింకా అదే భ్రమలో బతుకుతున్నావా? సరేలే, ఎవడి పిచ్చి వాడికి ఆనందం అనుకో. కానీ ఈ రోజు ఈ క్షణం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేది నీ శవం మాత్రమే. నీ పని అవ్వగానే నీ ఫ్రెండ్ ఆ అనామిక దగ్గరికే వెళ్తాను అన్నాడు దేవ్ కోపంగా. నువ్వు నన్నేం చేయలేవు దేవ్ అని మేకపోతు గాంభీర్యం చూపించడం మొదలుపెట్టాడు యశ్వంత్. అంటే ఏంటి, ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటపడగలను అని నీకు ఇప్పటికీ అనిపిస్తుందా? అయితే చంపేయ్, ఆ ఆలోచనని చంపేయ్ అన్నాడు దేవ్.
ఎప్పుడు గెలుపు నీదే అవుతుంది అని విర్రవీగకు దేవ్ అన్నాడు యశ్వంత్. సరేలే, ఇప్పుడు చెప్పరా ఏంటి నీ బాధ అడిగాడు దేవ్. నువ్వు నన్ను ఇలా బంధించినప్పుడు అర్థమైంది నీకు నేను ధైర్యంగా ఎదుర్కొనే సత్తా లేదు అని. నువ్వు మగాడివే అయితే వీళ్ళందరి సహాయం లేకుండా నీ అంతలో నువ్వు మాత్రమే వచ్చి నాతో గొడవకి దిగు, అప్పుడు చూసుకుందాం అన్నాడు యశ్వంత్. దానికి దేవ్ నవ్వుతూ, ఓకేరా నీ ఇష్టం, నువ్వు ఎలా చెప్తే అలాగే అని చెప్పి తన మనుషుల వైపు చూసి సైగ చేశాడు. వాళ్ళు యశ్వంత్ని దేవ్ ముందుకి తీసుకొచ్చి దేవ్ కాళ్ళ దగ్గర పడేశారు. దేవ్ మొహంలో ఒక గర్వం కనిపిస్తే యశ్వంత్ మొహంలో మాత్రం తన అహం దెబ్బతిన్నట్టు తెలుస్తుంది అతని ఫేస్ బట్టి. ఇప్పుడు చెప్పరా ఏం చేస్తావ్ అడిగాడు దేవ్ యశ్వంత్ ఎడమ చేయి పట్టుకుని వెనక్కి మడత పెడుతూ. యశ్వంత్ ఎంత ట్రై చేస్తున్నా కూడా దేవ్ చేతుల్లో నుంచి విడిపించుకోలేకపోతున్నాడు. అరే ఏంట్రా ఇది, నువ్వేదో పెద్ద తోపు తురుము అనుకున్నాను, ఇక్కడ చూస్తే మొత్తం అంతా డొల్లే, ఇంకేం లేదు అన్నాడు దేవ్ ఎగతాళిగా నవ్వుతూ. దేవ్ మర్యాదగా ఉండదు అన్నాడు యశ్వంత్. పట్టుకున్న చేతిని అలాగే విరిచేశాడు దేవ్. యశ్వంత్ పెట్టిన ఆర్తనాదాలకి ఆ రూమ్ దాటిపోలేదు. ఏంట్రా నీలో ఇప్పటికీ రియాక్షన్ స్టార్ట్ అవ్వాలి అనుకుంటానే, ఎరా డోస్ కరెక్ట్గానే ఇవ్వలేదా అని అడిగాడు దేవ్ తన మనుషుల వైపు చూస్తూ. లేదు సార్, రియాక్షన్ స్టార్ట్ అవ్వడానికి 40 మినిట్స్ పడుతుంది అని చెప్పాడు ఒకడు. అబ్బా 40 మినిట్స్ అంటే టైం టేకింగ్ కదరా అన్నాడు దేవ్. అంటే దానికి విరుగుడు 40 మినిట్స్ లోపు ఇవ్వాలి సార్, ఆ తర్వాత ఇస్తాను అన్న ఆ మనిషి ఉండడు చెప్పాడు ఆ మనిషి. అదంతా వింటున్న యశ్వంత్కి అసలు ఏం అర్థం కాకుండా ఉంది. ఇప్పటికీ ఎంత టైం అయిందిరా అడిగాడు దేవ్. ఆల్రెడీ 30 మినిట్స్ అయిపోయింది సార్, ఇంకో 10 మినిట్స్ అంతే చెప్పాడు అతను. ఎరా నిన్ను ఇంకా 10 నిమిషాలు భరించాలిరా ఈ భూమాత. సర్లే ఆ తర్వాత నీలాంటి ఒక పాపాత్ముడు చేస్తున్నాడు కదా, అది హ్యాపీ. ఎన్ని పాపాలు చేశావో ఒకసారి మాట్లాడుకుందామారా అన్నాడు దేవ్ అక్కడే ఉన్న చైర్లో కూర్చొని. దేవ్ తన మనుషులకి సైగ చేయగా వాళ్ళు మళ్ళీ యశ్వంత్ ఎటూ కదలకుండా బంధించారు. రే దేవ్ మర్యాదగా నన్ను వదిలే అని అరుస్తూ ఉన్నాడు. నీకెన్నిసార్లు చెప్పాలరా, నేను నిన్ను వదిలేస్తాను, వెళ్ళిపో, డైరెక్ట్గా ఆ యమలోకానికి వెళ్ళిపో అన్నాడు దేవ్. లోపల నుంచి ఏదో చిన్న సౌండ్ వినిపించడంతో కంగారుగా అక్కడికి పరుగు తీశాడు. తన వాయిస్ రికగ్నైజేషన్ బట్టి డోర్ ఓపెన్ చేసి పాప దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పాప ఏడుస్తూ ఉంది. అయ్యో నా బుజ్జి తల్లి, ఏడుస్తున్నావా? ఏం కాదమ్మా, ఒక్క గంట సేపే, ఆ తర్వాత మనం మీ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోదాం, ఏమంటావ్ అడిగాడు దేవ్ పాపని ఆడిస్తూ.
ఆ పాప దేవ్ని చూడగానే ఏడవడం ఆపేసి నవ్వుతూ ఉంది. ఇదంతా డాడీని రప్పించడానికి నా బుజ్జి తల్లి వేసిన ప్లానా, తెలుసుకోలేకపోయానే అన్నాడు దేవ్. నవ్వుతూ ఉంది పాప. నా బంగారం అని పాప మొహం నిండా ముద్దులు పెడుతూ, ఒక్క గంట నాన్న, అప్పటి వరకు సూర్యమామ దగ్గర ఉంటావా అని అంటూ పాపని ఎత్తుకుని సూర్య దగ్గరికి వచ్చాడు దేవ్. సూర్య, పాపని చూసుకో అని పాపని తన చేతిలో పెట్టాడు. సూర్య పాపని ఆడిస్తూ ఉన్నాడు. పాప మాత్రం తన బుజ్జి బుజ్జి చేతులతో సూర్య జుట్టు పీకేస్తూ ముక్కు లాగేస్తూ ఉంది. ఒసే పిల్లదయ్యం, నీకన్నీ మీ అత్త పోలికలే అరిచాడు సూర్య. దేవ్ యశ్వంత్ వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పరా, ఎక్కడ దాచిపెట్టావు నా మేనకోడల్ని అని అడిగాడు. ఆ మాటకి ఇషికాతో ఆడుకుంటున్న సూర్య షాక్ అయ్యి దేవ్ వైపు చూశాడు. దేవ్, ఏం మాట్లాడుతున్నా, పాపేంటి అడిగాడు సూర్య. రేయ్, నీకు చెప్పిన పని చేయముందు అన్ని ఎదవ సొదలు కావాలి అని సూర్య మీద అరిచాడు దేవ్. ఇప్పుడు చెప్పరా, ఎక్కడ దాచిపెట్టావు? నీకు ఒక బంపర్ ఆఫర్ రా, ఇంకో 10 నిమిషాల్లో నీకు విరుగుడు ఇస్తే నువ్వు బతికే ఛాన్సెస్ ఉన్నాయి. నాకు నా మేనకోడలు ఎక్కడుందో చెప్తే నీకు విరుగుడు మందిస్తాను అన్నాడు దేవ్. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నీ మేనకోడలు నాకెలా తెలుస్తుంది? అయినా అది చచ్చింది కదా హాస్పిటల్లోనే అన్నాడు యశ్వంత్. రేయ్, మాటలు మర్యాదగా రాని, నువ్వే తీసుకెళ్లావన్న విషయం నాకు తెలుసు, ఎక్కడుందో మర్యాదగా చెప్పు అని అరుస్తున్నాడు దేవ్. రేయ్, నీ మేనకోడలే నా దగ్గర ఉంది అనుకో, ఇప్పటి వరకు ప్రాణాలతో ఉంచను రా దాన్ని. తీసుకొచ్చిన రోజే చంపేసి ఆ పాప శవాన్ని మీ ఇంటికే పార్సల్ చేసేవాడిని అన్నాడు పొగరుగా. అంతే, అప్పటి వరకు తన కోపం కంట్రోల్ చేసుకుంటూ ఉన్న దేవ్ ఎప్పుడైతే యశ్వంత్ అలా మాట్లాడాడో వెంటనే లేచి తన కాలితో యశ్వంత్ గుండెల మీద ఒక్క తన్ను తన్నాడు. ఎగిరి అవతల పడ్డాడు యశ్వంత్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.